Hello అందరికీ హాయ్ అండి. ఏం చేస్తున్నారు? అందరూ కూడా బాగున్నారా? మీరు బాగున్నారు అనుకుంటున్నాను అందరూ కూడాని. అలాగే నా వీడియోలు అందరూ చూస్తున్నారు కదా. ఈరోజు వచ్చి మీకు వీడియో ఏంటంటే శివాజీ యావర్ ప్రశాంత్ కోసం వీడియో చేస్తున్నానండి. ఏంటంటే బిగ్ బాస్లో వాళ్ళందరూ కూడా ముగ్గురు కలిసి అందరూ ఒకటే మాట అనేవారు, అందరూ ఒకటే బ్యాచ్ అండి. వీళ్ళు ముగ్గురు కలిసి ఒకటే బ్యాచ్, వీళ్ళు ముగ్గురిని అసలు నమ్మకూడదు, వీళ్ళు ముగ్గురు ఎప్పుడు ఒకటే కలిసి చేస్తారు, ఒకలాగే ఉంటారు, ఒకరికేమో ఒకరు చెప్పుకుని ఆడుతున్నారు అని అందరూ అనేవాళ్ళు కదా. ఆ షో కోసమేనండి, అంటే bigg boss షో కోసం కాదండోయ్, ఓన్లీ వాళ్ళు బయట చేసే పనులు ఏంటి అనేది మీకు తెలియజేస్తున్నాను నేను. అయితే ఇప్పుడు మీరు చకచక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే పాత వాళ్ళు ఎవరైతే అందరూ చూస్తున్నారో మీరందరూ మీ సపోర్ట్ ఉండాలండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా మేము ఛానల్ అనేది రన్ చేయగలము. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే bigg boss సీజన్ 7 విజయవంతంగా ముగిసింది. ఈ సీజన్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ నిలిచిన విషయం అందరికీ తెలిసిందే. నిజానికి చాలామంది ఈ సీజన్లో శివాజీ విన్నర్ అవుతారని అనుకున్నారు. కానీ అనుకోకుండా పల్లవి ప్రశాంత్ విన్నర్గా నిలిచి రికార్డు క్రియేట్ చేశారు. అయితే సీజన్ 7 గురించి మాట్లాడుకోవాలంటే ముందుగా స్ప్రై బ్యాచ్ గురించి మాట్లాడుకోవాలి. శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్ ఈ ముగ్గురి బ్రాండ్ జనాలను చాలా బాగా నచ్చింది. ఎంతలా అంటే ఈ ముగ్గురిలో ఎవరు విన్ అయినా మాకు పర్వాలేదు, ఎవరు విన్ అయినా ఒకటే, వీళ్ళ ముగ్గురులో ఎవరొకరు విన్ అవుతే చాలు అని అంతలా అనుకున్నారు. అందుకే ఈ ముగ్గురికి ఒక పేరు కూడా పెట్టి అందరినీ ట్రెండ్ చేశారండి వీళ్ళు ఫ్యాన్స్. దాంతో బ్యాచ్ ఫుల్ ఫేమస్ అయింది. ఇక బయటకు వచ్చాక కూడా ఈ ముగ్గురి బ్రాండ్గా అలాగే కొనసాగుతుంది. ఇటీవల యావర్, పల్లవి ప్రశాంత్ కలిసి శివాజీ ఇంటికి కూడా వెళ్ళారు. అక్కడ చాలా ఎమోషనల్ మూమెంట్స్ కూడా జరిగాయి. అందులో భాగంగానే వీళ్ళు సినిమా చేయబోతున్నట్టు ప్రకటించారు నటుడు శివాజీ. అందరూ కలిసి మాట్లాడుకున్నారు. శివాజీ గారి ఇంటికి వెళ్ళారు. ప్రశాంత్ యావర్ కూడా వెళ్తుంటే చర్చించుకున్నారు. అంటే మాటలు మాట్లాడుకుని ఏదన్నా చేద్దాం అనుకుని ఒక మూవీ తీద్దామని నిర్ణయించుకున్నారంటండి. ఈ ప్రాజెక్ట్ గురించి ఆయన మాట్లాడుతూ, త్వరలో యావర్ ప్రశాంత్లతో ఓ మూవీ చేస్తున్నాను. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. ఆ సినిమా టైటిల్ కూడా మంచిగా పెట్టాలని నిర్ణయించుకున్నాను. నా 25 ఏళ్ల సినీ కెరియర్లో ప్రశాంత్ యావర్ల అంత బాండింగ్ ఎవరితో ఏర్పడలేదు. కేవలం వాళ్ళ కోసమే ఈ సినిమా చేస్తున్నాను. అయితే అది షార్ట్ ఫిలిం, ఫుల్ సినిమానా అనేది త్వరలోనే వెల్లడిస్తాము. త్వరలోనే ఈ ప్రాజెక్టు సెట్స్ పైకి వెళ్తుంది అంటూ చెప్పుకొచ్చారు. శివాజీ ఈ విషయం తెలుసుకున్న బ్యాచ్ ఫ్యాన్స్ ఫుల్ కృషి అవుతున్నారు. మరి అంతా మంచి జరగాలని మనం కోరుకుందాము. అలాగే ఈ సినిమా ఎలాంటి రిజల్ట్లను అందుకోకూడదని, మంచి విజయవంతంగా కొనసాగాలని, షార్ట్ ఫిలిం అయినా సరే అండ్ సినిమా అయినా సరే వీళ్ళు ముగ్గురు కలిసి మంచిగా తీయాలని మనం అందరం కోరుకుందామండి. ఇదండి శివాజీ, యావర్, ప్రశాంత్ కోసం వివరాలు ఇలా ఉన్నాయి. ఎవరైతే నా వీడియో చూసినందుకు thank you. Thank you for watching. Bye.